హరే కృష్ణ కృష్ణం వందే జగద్గురు. భగవద్గీతలో సాంఖ్యయోగంలో మూడవ శ్లోకం. క్లైబ్యం మాస్మగమః పార్థనైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. ఈ శ్లోకం భగవద్గీతలోనే అతి ముఖ్యమైనటువంటి శ్లోకం అండి. ఈ శ్లోకం అర్జునుని నిమిత్తమాత్రంగా చేసుకుని కృష్ణ పరమాత్మ మన కోసం చెప్పారు. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, పార్థ, అధైర్యపడకు, అది నీకు తగింది కాదు. నువ్వు శత్రువులను పీడించేవాడివి కదా. ఇందులో పరంతప అని అన్నారండి అర్జునుడిని. పరంతప అంటే శత్రువుల్ని పీడించేవాడు అని అర్థం. లే త్యక్త్వోత్తిష్ట అన్నాడండి. లే, వదిలిపెట్టు, నీచమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టు అని అన్నారండి. చూడండి, మనం కూడా ఒక పనిని మొదలు పెడతాం, మొదలుపెట్టాక అది పూర్తి చేయకుండా మధ్యలోనే ఆపివేస్తాం. ఎందుకు? భయం అన్నమాట. ఆ పని అవదేమో, నేను చేయలేనేమో, ఈ పని వల్ల ఎవరికైనా నష్టమేమో, దాని వలన నష్టం వస్తుందేమో, ఫలితం ఉండదేమో, ఇలా ఎన్నో ఆలోచనలండి. ఆ పనిని పూర్తి చేయం మనం. అధైర్యం అన్నమాట మనలో, భయం. అసలు మనం చేసే పని మంచిదైనప్పుడు అసలు భయపడకూడదు, ధైర్యంతో కొనసాగించాలి అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఎందుకంటే మన ధర్మాన్ని మనం నిర్వర్తించవచ్చు అని చెప్పి భగవద్గీతలో మనకి చెప్పాడండి. అయితే ఎందుకు అర్జునుడికి ఈ శ్లోకం చెప్పారు అంటే, ఎన్నో దశాబ్దాల నుంచి అర్జునుడు నిరీక్షించారండి ఈ యుద్ధం కోసం. ఎందుకంటే చాలా అవమానాలు పొందారు పాండవులు, అవునా? భార్యని చాలా అవమానించారు, అడవుల పాలయ్యారు. ఆయన ఈ యుద్ధం చేయటం కొరకే శివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని కూడా సంపాదించాడు ఈ యుద్ధం కొరకే. అయితే యుద్ధ భూమిలోను ఇరుపక్షాల యోధుల్ని పరిశీలించి పరీక్షించి చూశాక అతని మనస్సు పరితాపంతో చలించిపోయింది, మనస్సు కకావికలమైపోయింది. ఎందుకంటే అక్కడ ప్రతిపక్షంలోని వారందరూ తన వారే.
నేను ఇప్పుడు యుద్ధం చేసి వీరిని దూరం చేసుకుని రాజ్యాన్ని పొందాలా అనే భయం ఆయనకి. అక్కడ యుద్ధంలో గెలవనేమో అని భయం కాదు, అతను ఎందుకు ఓడిపోతాడు అది కాదు, అక్కడ మమకారం అన్నమాట. మొదటి అర్జున విషాదయోగంలో మమకారం, ఆ మమకారాన్ని విడిచిపెట్టాలి అని చెప్పాడండి. అక్కడ ఆ భయం కాదు అతంది, వాళ్ళందరినీ పోగొట్టుకుంటానేమో, వారిని సంహరించి నేను ఆ నెత్తురుగూడు తినలేను, నేను బ్రతకలేను, నేను ముష్టి ఎత్తుకునైనా బతుకుతాను కానీ నాకు ఈ యుద్ధం చేయలేను అనుకుని ఏం చేశాడు, ఆ ధనుర్బాణాన్ని కింద పడేశాడు. రథంలో కింద వైపున కూర్చుండిపోయాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఈ సాంఖ్యయోగంలో రెండవ శ్లోకంతో అర్జును ప్రశ్నించాడండి, ఈ సంక్లిష్ట సమయంలో ఈ మనోవ్యధ నీకు అసలు ఎలా దాపురించింది అని అర్జునుడు ఆశ్చర్యపోతాడండి రెండో శ్లోకంలో. యుద్ధభూమికి వచ్చి యుద్ధాన్ని విరమించాలని ఏడుస్తూ గోళ్ళ పెట్టడం కన్నా అసలు యుద్ధానికి రాకుండా ఉంటే సరిపోయేది కదా, అసలు ఈ రణరంగానికి ఎందుకు వచ్చినట్లు అనుకుని మూడో శ్లోకంలో ఈ శ్లోకం చెప్తాడనమాట. అయితే ఈ శ్లోకంతో కృష్ణ పరమాత్మ నీరసించిన అర్జున్ మనస్సును శక్తివంతం చేసే ప్రయత్నంలో కృష్ణుడు బలమైన రసాయనాన్ని ఈ శ్లోకంతో నూరుపోశాడండి. వండి వడ్డించాడు, పనిగట్టుకుని త్రాగించాడు. నిద్రించిన ఆకాశాన్ని సూర్యుడు వెలుగులతో తట్టిలేపినట్లు నిర్వీర్యమై కూలబడిపోయిన అర్జునుని అంతఃకరణలో వివేక దీపాన్ని వెలిగించాడు అనంతుడు. మనం కూడా ఈ శ్లోకాన్ని రోజుకొకసారి నమ్మకంతో పఠించి ప్రతి ఒక్కళ్ళు మనం అలాగే భయపడిపోతామండి. ఏదైనా గమ్మునే అధైర్యపడిపోతాం ఏదైనా చేయటానికి. దాన్ని ఈ శ్లోకాన్ని చదువుకుంటూ రోజు మనం మనలో ఉండమండి హృదయ దౌర్బల్యం పోగొట్టుకోవాలి. నాకు ఈ శ్లోకం చాలా బాగా నచ్చిందండి. కృష్ణం వందే జగద్గురుం.